రెండు లక్షణాలు ఉన్నాయి ప్రమత్తుడు కుటుంబాసక్త చేత సహా కుటుంబంపై ఆసక్తి కలిగిన చిత్తంతో ఉన్నటువంటి వాడి వద్దకు ఒకసారి ఒక వింతైనటువంటి లక్షణం వచ్చి పడిందయ్యా అదేమిటంటే ఆససాదసవై కాలో యో ప్రియ ప్రియ యోషిత అప్పుడు వచ్చింది ఆయనకి ఏమిటంటే వాడికి ప్రియం కాదు వాడి భార్యకి ప్రియం కాని ఒకనొక ప్రారంధం దాపురించింది అదేమిటంటే చండవేగుడు ఒక ఆయన ఉన్నాడు వాడి పేరు చండవేగుడు వాడిని ఎవరు ఆపలేరు వాడు గంధర్వ నాయకుడు వాడి దగ్గర మూడు వందల అరవై మంది గంధర్వ సైన్యం ఉందండి అందులో మూడు వందల అరవై గంధర్వ పురుషులు మూడు వందల అరవై గంధర్వ కాంతలు ఆ చండవేగుడికి ఆయన గారు చాలా బలవంతులైనటువంటి వాడు అలాంటి వాళ్ళతో కలిసి ఆయన నగరం వైపు వస్తున్నాడు ఇప్పుడు దాడికి వస్తున్నాడు ఆయన అంతే చండవేగానుచరాపురం జనపురం యదా అతనికి యవ్వనం పూర్తవగానే జరిగింది ఇన్సిడెంట్ అంతవరకు బాగానే జరిగిపోతుంది ఆ నుండి యవ్వనం పూర్తవగానే అప్పుడు ఎంతమంది మానవులు ఇత్యాదులందరూ తయారైన తర్వాత చండవేగుడు దాడి చేస్తున్నాడు గంధర్వ సేనతో గంధర్వ ఎంతమంది మూడు వందల అరవై పురుషులు మూడు వందల అరవై స్త్రీలు వాళ్ళతో వస్తున్నాడు ఈ అనుచరులు అందరూ కూడాను ఇందులో ప్రవేశించి దోచుకోవడానికి ప్రారంభిస్తున్నారు దాడికి రాగానే తొమ్మిది ద్వారాలతో వారితో పోరాడుతున్నవాడు మాత్రం ఎంత సైన్య రక్షణ పెట్టినా ఐదు పడగల పాము వారితో పోరాడుతున్నాను ఇక్కడ అది పోరాడుతున్నంతగా మీడు హాయిగా ఉన్నాడు ద్వారాలు రక్షిస్తుంది కనుక తన పని తాను చూసుకుంటూ కానీ క్రమక్రమంగా ఏం జరుగుతుంది నీరసపడిపోతుంది ఆ సర్పం ప్రజాగరుడు క్రమంగా క్షీయమానే స్వసంబంధ ఏకస్మిన్ ధవహ క్రమక్రమంగా అది నీరసపడుతూ ఉంటే దేశానికి నగరానికి కూడా ప్రభు అయిన పురంజనుడికి బాధ చింత మొదలయ్యింది ఇంతవరకు పట్టణంలో హాయిగా గడిచిపోయింది ఇప్పుడిప్పుడు మొదలవుతున్నాయి బాధలు ఇలా ఉంటున్న సమయంలో మొత్తం తన పట్టణంలో వలిచే కప్పంతో హాయిగా ఇంతకాలం భయం లేకుండా బ్రతికేశాడు ఇప్పుడు భయం మొదలవుతున్నది ఈ సమయంలో జరిగింది ఏంటంటే కాలుడికి కాలుడైన మరొక ఆయన ఈ శత్రువర్గం ఇక్కడ ఉన్న ఉన్నవాళ్ళందరూ వీడివాళ్ళు కాలుడైన ఆయనకి జరా అనే కుమార్తె ఉన్నది పేరేమిటి జరా చాలా బాగుంది కదా మంచి పేరు ఈసారి పెళ్ళి మనవులు పుట్టి పెట్టేసుకుందని స్థిరపడిపోకండి భాష రాదు కనుక జర అంటే తర్వాత తెలుస్తుంది ఆ జర అని కుమార్తె ఆమెకి పెళ్లి చేయడం కాలుడికి చాలా కష్టంగా ఉంది ఎవడికి ఇద్దామని యాక్సెప్ట్ చేయట్లేదు అంతే కదా జ్వరం నీకు ఇస్తానంటే ఎవడు ఒప్పుకుంటాడండి జ్వర అంటే ఇప్పుడు తెలిసింది కదా ఎంత దాచుద్దామని దాచలేకపోతున్నా ముసలితనం దాన్ని ఇస్తానంటే ఎవడు పుచ్చుకుంటాడు కానీ ఈ కూతుర్ని ఇద్దామంటే ఎవడు పెళ్లి కొడుకు దొరకట్లేదు పెద్ద సమస్య కూతురికి పెళ్లి చేయలేకపోతే తండ్రికి ఎంత బాధ కాలుడికి బాధగా ఉంది ఆఖరికన్నాడు నువ్వే వెతుక్కు అన్నాడు ఇక్కడ కొందరి తల్లిదండ్రులు వెతకండి శ్రమ లేకుండా చేసి వస్తుంటారు పిల్లలు కొంపల మీదుకు తెస్తూ అలాగా ఇవిడు బయలుదేరింది బయలుదేరుతూ ఉంటే నన్ను చూసింది అంటున్నాడు అదే నన్ను చూసి నువ్వు నాకు చాలా నచ్చే ఇక్కడ నువ్వు నాకు నచ్చలేదని అడుగు నేను నిన్ను స్వీకరించను ఆవిడకో నియమం ఉంది అవతలను స్వీకరిస్తూ తీసుకుంటున్నాను ఎప్పుడు స్వీకరించని నేను అన్నాడో మహాకోపం వచ్చి చెప్పించేసింది టైం ఏమనంటే స్థాతుమర్గశ నైకత్ర మధ్యాచ్నాభిముఖో మునే ఇంత చక్కని దాన్ని జరని నన్ను నువ్వు స్వీకరించని అన్నావు కనుక నువ్వు ఒక చోట స్థిరంగా ఉండవు అని చెప్పించింది అమ్మయ్య అనుకున్నాడు ఆయన ఏదో ఒక స్థిరంగా ఉంటే ఏమిటి వస్తుందంటే అటాచ్మెంట్ పెరుగుతుంది అక్కడి నుంచి రాగద్వేషాలు మొదలవుతాయి అందుకే ఇది బాగుంది అనుకున్నాడు నువ్వు శాపం ఇచ్చినా అది పనికి వచ్చింది అనుకున్నాడు ఇక్కడ మొత్తానికి అంత బాధపడుతున్నావు కనుక మీకు జాలేస్తుంది నీకు తగిన వాడిని నేను చెప్తాను నువ్వు వెళ్ళు అన్నాడు ఎవరెవరు అడిగింది ఇక్కడ అంటే యవర్నకి ప్రభు ఉన్నాడు ఆయన పేరు నామ్నా భయం పతిం వాడి పేరు భయుడు వాడి దగ్గరికి వెళ్ళు వాడిని నిన్నే అక్సెప్ట్ చేస్తాడు అనగానే చాలా ఉత్సాహంగా వెళ్ళిపోయింది ఎవరి దగ్గరికి భయుడి దగ్గరికి వెళ్ళి నేను నిన్ను వరించాను నారదులు వారు నిన్ను సూచించారు అనగానే ఒక ఆలోచన చేసి చెల్లమ్మ అన్నాడు ఆయన మునిగిపోయింది ఇప్పుడు ఏదో భర్తగా చేపడదామని కానీ చెల్లమ్మ అనేసాడు ఇక్కడ ఇదేమిటి ఇలా అన్నావు అవును నీది నాది నీకు తెలియదేమో నీ కొరకు అన్నా చెల్లెలు బంధం అన్నా చెల్లెలు ఒకే ఉదరం నుంచి వచ్చిన వాళ్ళు ఒకరికొకరు సహాయపడుతూ ఉంటారు జరకి భయానికి అనుబంధం అండి ఇక్కడ ఎంత అద్భుతం చూడండి ఇక్కడ నువ్వు నాకు చెల్లెలివి అంతేకాదు నాకు తమ్ముడు ఉన్నాడు ఆయన కూడా నువ్వు చెల్లెలే ఇద్దరు కలుసుకోండి వాడి పేరు ప్రజ్వారుడు వీడు ఉంటాడు ఇద్దరు కూడా ఇది అలాగా ఏకాగ్రంగా ఆలోచించన్నట్టు చెల్లెమ్మని భయుడు కూడా తొందరపడిపోలేదండి వచ్చేవిగా సరే అనలేదే చాలా జాగ్రత్తగా అలాగే నన్ను తిరస్కరించలేదు యాక్సెప్ట్ చేశాడు యాజ్ ఎ వైఫ్ కాదు యాజ్ ఏ సిస్టర్ సోదరుడుగా తీసేసుకున్నాడు మయానిరూపితస్తుభ్యం పతిరాత్మ సమాధిన ఎందుకంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవడు స్వీకరించలేదు అంటున్నావు కనుక నేను నీకు ఈ సైన్యం అంతా పెడతా దీనితో నీ ఇచ్చిన వాడి మీద వెళ్ళిపోవచ్చు నీకు ఇంకా పర్వాలేదు వెళ్ళు నీకు వీళ్ళందరూ సహాయపడతారు సుమా పైగా నువ్వు కనుక గనక ఎవరికీ నచ్చట్లేదు నీకు సపోర్ట్ లేదు నేను ఇస్తా సపోర్ట్ అంటే జరక భయం సపోర్టు ప్రజ్వలుడు సపోర్టు ఇద్దరు సపోర్టు పైగా ఎలా చేస్తానంటే నువ్వు గుట్టు చెప్పుడు లేకుండా వెళ్ళిపోవు ప్రతి వాడి దగ్గరికి నన్ను స్వీకరిస్తావా అని అనగడం మా ఇక్కడ నుంచి సెక్షన్ ఇచ్చాడు అన్నగా గుట్టి చప్పుళ్ళ గడి పట్టి ఇష్టం చెప్పుడు పట్టించుకో అయిపోయింది ఇంకా వాడితోనే ఉండు వెళ్ళు పైగా నువ్వు అనుభవించిన పట్టణాలు దొరుకుతాయి నీకు అక్కడికి వెళ్ళు నా సైన్యము నా తమ్ముడు ఇద్దరు నీకు తోడుంటారు ఇక్కడ భ్రాత్ర వాడితో పాటు ప్రజ్వారోహం భ్రాత్ర ఈ ప్రజ్వారోని చెప్పబడుతున్న నా తమ్ముడి చేత భగినీవ ఇవ చెల్లెలు వేణి నువ్వు చక్కగా వెళ్ళు అంటే ఫోన్లో కొంత సహాయం చేసే ఇది వరకు అందరు చిన్న నడవే కానీ ఈ పాత్ర ఆదరించి మాట్లాడిన వాళ్ళు ఎవరు ఉన్నారండి భయడంత చక్కగా ఆదరించాడు దానితో బయలుదేరి ప్రజ్వారుడితో కలిసి ఈ కాలకన్య కాలుడి కూతురైనటువంటి జర బయలుదేరింది రురుదుర్భౌ భోగాఢ్యాం జరత్ పన్నగపాలితాం చిన్నగా ఎక్కడికి వచ్చిందంటే పాముచేత రక్షంబండపురం మీద పడింది అందులోకి ప్రవేశించింది